ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం దుర్తపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవాని. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు రవికుజులు కలుస్తున్నారు. ఎప్పటి నుంచి అంటే నవంబర్ 17వ తేదీ నుంచి. ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ మనకి కుజుడు వృశ్చిక రాశిలో ఉంటూ రవి వచ్చి 17వ తేదీ నుంచి కలుస్తూ 20 రోజుల పాటు వాళ్ళిద్దరూ కలిసి ఉంటారు. దాని తర్వాత ఎప్పుడైతే 7వ తేదీకి మారిపోతున్నాడో ఆ యొక్క కుజుడు వృశ్చిక రాశి నుంచి ధనస్సు రాశిలోకి, దాని తర్వాత అక్కడ బుధుడు కూడా ఎంటర్ అయ్యి బుధ శుక్రులు కలిసి ఉంటారు వృశ్చికంలో రవితో పాటు. మరి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి, లగ్నం తెలియని వారు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలను చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. ఇక్కడ తులవారికి కనుక చూసుకున్నట్లయితే మీకు రెండవ స్థానంలో కుటుంబ ధన స్థానంలో కుజుడు రవి కలిసి ఉన్నారు. ఎప్పుడైతే కుజుడు రవి కలిసి ఉన్నారో ఈ యొక్క స్థానంలో ప్రధానంగా కలిగేటువంటి ఫలితాలు ఏమిటంటే కుటుంబ వ్యవహారాల విషయంలోని మరియు ధన సంబంధించినటువంటి విషయాల్లోని ఘర్షణ వాతావరణాన్ని క్రియేట్ చేసేటువంటి కాంబినేషన్ ఇది. అందుకని ఎందుకంటే ఇప్పుడు ధన విషయంలో కుటుంబ వ్యవహారాలు చెడే అనుకోండి, అసలు ఏమిటిది డబ్బుల కోసం ఇట్లా విడిపోయావేంటని అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీ మనీ రిలేటెడ్ మ్యాటర్స్ ఈ 17వ తేదీ నుంచి 7వ తేదీ వరకు కుటుంబ సభ్యులతో అస్సలు అంటే అస్సలు మీరు డిస్కస్ చేయకండి, కామ్గా ఉండండి, కాస్త తర్వాత మాట్లాడుకుందాం 7వ తేదీ తర్వాత అనేది తీసుకోండి. ఎందుకంటే 7వ తేదీ వరకు ఈ కాంబినేషన్ ఇక్కడ ఉంది. ఇక్కడ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అందులో పర్టికులర్గా జీవిత భాగస్వామి కారకుడైన కుజుడు 2లో ఉంటున్నాడు. ఎప్పుడైతే జీవిత భాగస్వామి కారకుడు ఉండడము, మరలా లాభాధిపతి ఉండడము, ఇవేమవుతాయంటే ఫ్యామిలీ బిజినెస్లు కొన్ని ఉంటాయి. అలా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి బిజినెస్ చేస్తూ ఉంటారు. ఈ యొక్క క్రమంలో గనక సరైనటువంటి నిర్ణయాలు సరైనటువంటి దీంట్లో తీసుకోకపోతే అది అక్కడ ఏం చేస్తుందంటే రిజల్ట్ అది కొంతవరకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ గమనించినట్లయితే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రవికుజుల యొక్క ప్రభావం గవర్నమెంట్ రిలేటెడ్ వాటి మూలంగా ధనయోగము, రియల్ ఎస్టేట్ మూలంగా ధనయోగము, భూముల వల్ల రైతులకి ధనయోగము, ఏదైనా ఒక ఆరోగ్య సంబంధించి చూడండి, ఆర్గానిక్ ఫార్మింగ్ అంటుంటారు, అటువంటి వాటి మూలంగా కూడా ధనయోగం ఇస్తుంది. ఒకవైపు ఘర్షణలు ఇస్తూ ఒకవైపు ధనయోగాన్ని కూడా కలిగింపజేస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ అగ్రెసివ్ కాంబినేషన్ ఏదైతుందో 17 నుంచి 7వ తేదీ వరకే ఉంటుంది. దాని తర్వాత మీకు రెండవ స్థానంలోకి శుక్రబుధులు కలిసి ఉంటారు రవితో పాటు. అది మాత్రం ఖచ్చితంగా ఈ సమస్యలన్నింటినీ తీర్చేసి ధనపరమైనటువంటి విషయాల్లో చక్కటి అనుకూలతను ఇస్తుంది. ఎప్పుడైనా ఎవరి జన్మజాత చక్రంలో అయినా ఈ అగ్రెసివ్ ఇచ్చేటువంటి ప్లానెట్స్ కలిసి ఉంటే, అంటే రవికుజులు కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు, దానికి పరిహారం ఏమిటి, అదేవిధంగా శుక్రబుధులు కలిసి ఉంటే వాళ్ళకి కలిగేటువంటి ఫలితాలు ఏమిటి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి తెలుసుకుందాం. సహజంగా ఏంటంటే రెండు గ్రహాలు అంటే ఉష్ణాన్ని కలిగినటువంటి గ్రహాలుగా చెప్తారు, అగ్రెసివ్ ప్లానెట్స్ అంటారు వీటిని. అంటే ఇది కనుక లగ్నానికి వస్తే వాళ్ళకి కొంచెం ఎమోషన్గా ఎక్కువగా ఉంటుంది, మూడో స్థానానికి వస్తే ఎక్కువ ధైర్యసాహసాలు ప్రదర్శిస్తారు. అది ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని అగ్రెసివ్గా అది ట్రిగర్ చేస్తూ ఉంటుంది. అంటే ఏంటి, రెండో స్థానంలో ఉంది కుటుంబంతో తెలియని ఘర్షణ, మూడో స్థానంలో ఉంది విపరీతమైన ధైర్యం, కాకపోతే అన్నదమ్ములతో గొడవలు, నాలుగులో ఉంది కొంత భూ సంబంధించిన విషయాల్లో కలిసి రావడము ప్లస్ గొడవలు ఉంటాయి, ఐదులో ఉంది సంతానంతో ఘర్షణ లేదా ప్రేమ వ్యవహారాలతో విషయాలు, ఆరులో ఉంది శత్రువుపై విపరీతమైన విజయాన్ని పొందుతాడు, ఏడవ స్థానంలో ఉంది బాగా స్ట్రాంగెస్ట్ పర్సనాలిటీ ఉన్నటువంటి జీవిత భాగస్వామి రావడం జరుగుతుంది, అష్టమంలో ఉంది యాక్సిడెంట్స్, తొమ్మిదిలో స్థానంలో ఉంది తండ్రి చాలా అగ్రెసివ్గా ఉండడం లేకపోతే తండ్రి పట్టుదల ఎక్కువగా ఉండడం, 10వ స్థానంలో ఉంది. వీళ్ళు ఎక్కడైతే జాబ్ చేస్తారో అక్కడ లీడర్గా నిలబడతారు, కానీ అక్కడ ఎంతో కొంత స్ట్రెస్ మిమ్మల్ని వెంటాడుతుంటుంది. 11 అయితే ఆల్ సక్సెస్ ఉంటుంది, రాజకీయంగా కానివ్వండి, మెడికల్ పరంగా కానివ్వండి. అలా 12వ స్థానంలో అంటే వివాహ జీవితం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇది రవికుజులు ఉంటే మరి దీనికి ఏం చేయాలి? ఒకటే గుర్తుపెట్టుకోండి, ఓవర్గా ట్రిగర్ అవుతుంది రెండు ప్లానెట్స్ కలిసి, అదే మెయిన్గా వీళ్ళకి ప్రాబ్లమాటిక్ అవుతుంది. ఒక ఈగో తెలియకుండానే అందరూ మిమ్మల్ని ఒక ఈగో పర్సన్గా చూస్తున్నాడు. మీలో నిజాయితీని ఇచ్చేటువంటి గ్రహాలు నిజంగా చెప్పాలంటే రవికుజ కాంబినేషన్ is నిజాయితీని ఇచ్చే గ్రహం. కానీ అవతల వాళ్ళకి అది ఈగో అండి, ఇతనికి కోపం ఎక్కువ అండి, ఈగో ఎక్కువ అండి, అమ్మ ఇతనితో మనం పడలేమండి అనేటువంటి స్థితి కూడా తీసుకెళ్తుంది. బట్ కొంతమందికి అది కూడా ఉంటుంది, ఉండదని నేను చెప్పట్లేదు. కానీ ఇది నిజాయితీని ఖచ్చితంగా ఉండాలనేటువంటి కాంబినేషన్. ఒకవేళ మీ జన్మజాతకంలో ఇలా ఉంది, దాని ద్వారానే కొంచెం నేను అగ్రెసివ్ అవుతున్నాను, అవతల వాళ్ళు నా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనుకునేటువంటి వారు దీని చక్కటి రెమెడీ ఉంటుంది. ఏమిటది? చక్కగా మీరు గంధము కలిపినటువంటి నీటితో శివునికి అభిషేకం చేయడం. రెండవది సూర్య నమస్కారాలు చేస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సూర్య భగవానుల్లో మనం దర్శించడము. అంటే సుబ్రహ్మణ్యేశ్వర ప్రతి ఎనర్జీ సూర్యుల్లో ఉందని చెప్తుంది మనకు శాస్త్రం. అలా చేయడం. అలాగే మరొక విషయం ఏంటంటే గోవులకి క్యారెట్స్, గోధుమ రవ్వ ఆది మంగళవారాలు తినిపించడం. రావి చెట్టు చుట్టూ, రావి చెట్టుని బ్రహ్మ విష్ణు రుద్రుల యొక్క స్వరూపంగా చెప్తూ ఉంటారు. వాటి కిందనే సర్పాలు ఉంటాయి మనకి ప్రతిష్ఠ చేసినవి. అక్కడికి వెళ్ళి చక్కగా మీరు ప్రదక్షిణం చేసుకొని ఒక రాగి చెంబులో వాటర్ తీసుకొని అందులో పసుపు కుంకుమ గంధం కలిపి చిటికెడు చిటికెడు వేసి కలిపి ఆ చెంబు పట్టుకొని ప్రదక్షిణం చేసుకొని వాటి మీద కనుక మీరు అభిషేకం చేసినట్లయితే చాలా అంటే చాలా మటుకు కంట్రోల్ అవుతుంది. దీంతో పాటు రుద్రాక్ష ధారణ చేయండి. ఎన్ని ముఖాలు చేయాలి ఏమిటంటే అది ఎన్నో భావంలో దాన్ని ముఖాలు చేయండి. అంటే ఒకటో భావంలో ఉంది భద్రాక్ష అని జరుగుతుంది చంద్రాకారంలో, రెండో భావంలో ఉంది రెండు ముఖాలు, మూడో స్థానంలో ఉంది కాంబినేషన్ మూడు ముఖాలు, నాలుగో స్థానంలో ఉంది నాలుగు ముఖాలు. అలా 12 భావాలకి 12 ముఖాలు మీరు ధరించవచ్చు. అంటే 12 స్థానాల్లో ఎక్కడుంటే అన్ని ముఖాలు ధరించడం ద్వారా మీకు చాలా కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే ఈ కాంబినేషన్ బీపీని కూడా పెంచుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీకు బుధ శుక్రుల గురించి మనం మాట్లాడుకున్నాం. బుధ శుక్రులు అంటే ఏంటంటే వాళ్ళకి తెలివితేటలు చాలా బాగుండటం, మాట్లాడేటప్పుడు చాలా సున్నితంగా మాట్లాడటం, చాలా అంటే ఆహ్లాదకరంగా వాళ్ళ యొక్క వాయిస్ అనిపించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ బుధుడు శుక్రుడు అంటే కమ్యూనికేషన్స్ కారకుడు, అదేవిధంగా ఈ బిజినెస్ కారకుడైన బుధుడు ఎప్పుడైతే శుక్రుడితో ఉంటాడు మీ జన్మజాతకంలో కనుక అది ధనయోగాన్ని ఇచ్చే కాంబినేషన్లో ఉంటే మీకు ఖచ్చితంగా ఆర్ట్స్ రిలేటెడ్, ఫ్యాషన్ రిలేటెడ్, అందానికి సంబంధించింది, బట్టలకు సంబంధించింది, కార్లకు సంబంధించి అంటే వెహికల్కి సంబంధించింది, వాటి మూలంగా మీరు బిజినెస్లో డెవలప్ అవుతారని మీరు అర్థం చేసుకోవాలి. అయితే దీనివల్ల ఏంటంటే మంచి స్నేహితులు కూడా ఉంటారు. అదేవిధంగా స్నేహం మూలంగా కొంతవరకు మీకు ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతూ ఉంటుంది, ఇలా చెప్పుకోవచ్చు. కాకపోతే ఇది పాపకత్తెరలో ఉందా, శుభకత్తెరలో ఉందా, అసలు దీని కండిషన్ ఏమిటి, ఇది ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అనేటువంటిది మీ పర్సనల్ చార్ట్లో ఉంటుంది. కాబట్టి ఇది ఒకవేళ ఈ కాంబినేషన్ ఉందండి అంతగా నేను రాణించట్లేదంటే it's very clear, పాపకత్తెరలో ఉందని తెలుసుకొని దానికి బ్యాడ్ పోర్ట్ఫోలియోస్ ఏ ద్వారా వచ్చాయో తెలుసుకొని అది ఏ రకంగా నెగిటివ్ ట్రిగర్ ఇస్తుందో తెలుసుకొని దానికి దానం ఇచ్చుకున్నా కూడా క్లియర్ అయిపోతుంది. శ్రీమాత్రే నమః.